హ్మ్. హ్మ్.
జాతీయ స్థాయి పరిణామాలు, అంతర్జాతీయ స్థాయి పరిణామాలు వీటన్నిటి వల్ల కూడా కావచ్చు, మనీ ఫ్లో కావట్లేదు.
హ్మ్. హ్మ్.
మనీ ఫ్లో లేదు మన దగ్గర, డబ్బు ఆగిపోయింది చేతిలో.
హ్మ్. హ్మ్.
ముందు తన వ్యాపారం, ఇప్పుడు ఒక వ్యాపారస్తుడికి నెలకు ఒక 10 లక్షల రూపాయల వ్యాపారం చేస్తున్నాడంటే 1 లక్ష రూపాయల లాభం వస్తుందంటే ఓ 50,000 ఇంటి ఖర్చులు పెట్టుకుని ఒక 50,000 రూపాయలు ఇటు పెట్టాలనుకుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది రాదు, ఈ గ్యారంటీ లేదనుకున్నప్పుడు ఏం చేస్తాడు? వచ్చేది 60-70 వేలు అన్నప్పుడు తన సర్వైవల్ చూసుకుంటుంటాడు.
హ్మ్. హ్మ్.
ఇక వీటి జోలికి పోడు.
హ్మ్.
ఇంకొకటి, క్రిందటిసారి మునిగిపోయి నాశనమైపోయి ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు రాజధాని ప్రాంతంలో.
హ్మ్.
మొదట్లో 50 లక్షలు అన్నప్పుడు కొన్నోళ్ళు, ఆ తర్వాత 1.5 కోటి, 2 కోట్లు అయ్యేటప్పటికి 4 కోట్ల దాకా అనేటప్పటికి మిగతా వాళ్ళకి ఆశ వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
ఈ కోటి, కోటిన్నర అయిన టైంలో ఇంకా పెరిగిపోద్ది, 3 కోట్లు వెళుద్ది, 4 కోట్లు వెళుతుంది అన్నటువంటి వాళ్ళు చుట్టుపక్కల వ్యాపారస్తులందరితో కలిపి చేతులు కలిపేసి అప్పులు తీసుకుని మరి భూములు కొనేశారు అక్కడ కొంతమంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
విజయవాడలో వస్త్రలత దగ్గర వ్యాపారులు కొంతమంది, గుంటూరులో క్లాత్ మార్కెట్ దగ్గర వాళ్ళు, నెల్లూరు దగ్గర వాళ్ళు కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఇట్లా కొనేసేసి ఆ తర్వాత రేటు ఇదేమో వీళ్ళు వడ్డీ అంటే 2 రూపాయల వడ్డీలకు తక్కువ ఉండదు వ్యాపారస్తులు తీసుకునే వడ్డీలు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
వడ్డీలు ఏడ నుంచి కడతారు? ఇదేం రెగ్యులర్ ఇన్కమ్ రాదు కదా భూమి మీదన.
అదే. అవును.
అట్లాగే ఇరుక్కుపోయిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ సిచ్యుయేషన్ అంటే అట్లాంటి పరిస్థితులు గమనించారు కాబట్టి ఇప్పుడు వ్యాపారి తొందరపడట్లేదు. డబ్బులు ఉన్నోడు నా దగ్గర 10 కోట్లు ఉందన్నోడు కొనటానికి వస్తున్నాడండి.
అది. అవును.
ఇక్కడ ఉంటే పడి.
హ్మ్.